పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల సందర్భంగా ప్రకాశం జిల్లా మర్రిపూడిలో రైతులు భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో మంత్రి DSPV Swamy, maritime board chairman Damacharla సత్యలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ ర్యాలీలో పాల్గొన్న ట్రాక్టర్ నడిపిన మంత్రి స్వామి, దామచర్ల సత్యలు స్వయంగా ట్రాక్టర్ నడిపారు. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, అన్నదాత సుఖీభవ కింద 46.86 లక్షల మంది రైతులకు రెండో విడతల్లో 6,310 కోట్ల లబ్ధి చేకూరుతుందని చెప్పిన మాట ప్రకారం ప్రతి ఏటా పెట్టుబడి సాయం కింద అన్నదాతకు 20,000 ఆర్థిక సాయం అందిస్తున్నామని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజాబాబుతో పాటు పలువురు అధికారులు, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
నాయుడు గారు కానీ తర్వాత 14, 19 కానీ మనం చేసింది తప్పితే కొత్తగా కాలేదు. సిమెంట్ రోడ్లు ఇవ్వడం జరిగింది. కాలువలు 10 లక్షల కోట్ల అప్పులు పెట్టి గత ప్రభుత్వం పోతే అప్పు కడతా వడ్డీ కడతా సంక్షేమాన్ని అభివృద్ధిని చేస్తున్నాం. కొన్ని సంక్షేమాలు ఆలస్యమైనవి, కొన్ని అభివృద్ధులు సహకరించండి. తప్పనిసరిగా మన ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో చెప్పిన విధంగా అభివృద్ధిని సంక్షేమాన్ని పూర్తి చేస్తానని మీకు మాటిస్తున్నాం. ఇక్కడ నేను కానీ సత్య కానీ మీ దగ్గర రెగ్యులర్గా వచ్చేవాళ్ళమే, మేమేమి పారిపోయేవాళ్ళం కాదు, కనిపించేవాళ్ళం. ఎందుకంటే జవాబుదారితనం మాకుంది, బాధ్యత ఉంది, చెప్పిన మాట ప్రకారం చేసేటువంటి అవకాశం ఉంది. గతంలో చేసి చూపించాం, ఇప్పుడు కూడా అభివృద్ధిని సంక్షేమాన్ని చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం కూడా మొదలవుతుంది కాబట్టి ఈ లోపు చెక్ డిస్ట్రిబ్యూషన్ చేసుకొని ఆ కార్యక్రమంలో మనం పార్టిసిపేషన్ చేద్దామని తెలియజేసుకుంటూ నేను ఒకటే మీకు ఇంకొక మేమైతే మాత్రం చెప్తున్నాను, తప్పనిసరిగా చెప్పిన విధంగా పూర్తి స్థాయిలో అభివృద్ధికి మనం కట్టుబడి ఉన్నాం. సంక్షేమంలో ఎలాంటి రాగద్వేషాలు లేకుండా ఎలాంటివి డాక్టర్ రాజాబాబు గారికి, అదేవిధంగా మన యువ నాయకులు మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి.